నెల్లూరు మహాత్మా గాంధీ నగర్ ఆర్ఎస్ఎన్ కన్వెన్షన్ హాల్ నందు బాబా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఇరవై ఆరవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ హీరో సుమన్ గారు, ఆంధ్రప్రదేశ్ private schools association president Sheikh Anwar Basha గారు, ఫిఫ్త్ టౌన్ సిఐ వెంకట నారాయణ గారు, government college assistant professor doctor Sheikh Kalesha Saheb గారు, కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూట్స్ డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి గారు, మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ సయ్యద్ అబ్దుల్ హమీద్ గారు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా చిన్నారులు హీరో సుమన్ గారిని పూలవర్షం కురిపిస్తూ స్వాగతం పాటలతో సభా ప్రాంగణంలోనికి ఘనంగా ఆహ్వానించారు. హీరో సుమన్ గారు బాబా స్కూల్ చిన్నారులను, ఉపాధ్యాయులకు జ్ఞాపికలతో ఘనంగా సన్మానించారు. హీరో సుమన్ గారు మాట్లాడుతూ బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో త్వరలో యూనివర్సిటీని కూడా ప్రారంభించాలని బాబా స్కూల్ యాజమాన్యాన్ని కొనియాడారు. యోగా మాస్టర్ పెంచలయ్య ఆధ్వర్యంలో చిన్నారులు చేసిన యోగా విన్యాసాలు మరియు చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనలు విచ్చేసిన అతిథులను, విద్యార్థులను, వారి తల్లిదండ్రులను అలరింపజేశాయి.
బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని చెప్పి ట్వంటీ ఇయర్స్, ఇది ఇరవయో వార్షికోత్సవం ఆయన సెలబ్రేట్ చేస్తున్నారు. సో ముందుగా నాకు అభిమానులు నాకు చాలామంది ఉన్నారు. సో అభిమానుల్లో అంటే కొందరు పాపం వాళ్ళు లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ వాటిలో కొందరు ఆ, ఇంకా అలాగే ఉన్నారు, కొందరు విజయం సాధించారు. వాటిల్లో విద్య విషయంలో నాకు కొందరు చేశారు. వాటిలో ఇక్కడ నెల్లూరులో అమీర్ జాన్ ఆయన ఇరవయో వార్షికోత్సవం సెలబ్రేట్ చేస్తున్నది చాలా ఆనందంగా ఉంది. ఆ, నాకు ఫోన్ చేసి ఇట్లా మీరు రావాలంటే, యాక్చువల్గా ఫోన్ చేసి టూ మంత్స్ అయిపోయింది, బట్ నాకు డేట్ లేదు. ఈ రో ఈ రోజే డేట్ నాకు, సో ఈరోజు రావడం జరిగింది. సో అభిమానిగా ముందుగా అభి అమీర్ అమీర్ జాన్కి నా బెస్ట్ విషెస్, కంగ్రాచులేషన్స్. ఇంకా ఈ స్కూల్ ఒక కాలేజ్ అయ్యి మంచి యూనివర్సిటీ అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జబీనా గారు కూడా కూడా ఉంటూ సపోర్ట్ చేస్తూ చేస్తున్నారు. ఎందుకంటే స్కూల్ ఓపెన్ చేయడం అనేది చాలా ఈజీ, కానీ స్కూల్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. టీచర్స్, స్టూడెంట్స్, పేరెంట్స్, మెయింటెనెన్స్ అది ఇది. ట్వంటీ ఇయర్స్కి ఆయన చేశారంటే నిజంగా చాలా గ్రేట్ అనమాట. అండ్ విద్య అనేది ఈరోజు చాలా అవసరం ప్రతి ఒక్కరికి. ఒకప్పుడు ఏంటంటే ఆ చదువులో మాకేముంది, చదివితే మాకేం వస్తుంది అని చెప్పి చాలా అనుకునేవారు. అట్లా చాలామంది తప్పు చేశారు. బట్ ఈరోజు చెప్తున్నానండి, అది గ్రామీణ స్థాయి అయినా పర్లేదు, డిస్ట్రిక్ట్ అయినా పర్లేదు, టౌన్ అయినా పర్లేదు, సిటీ అయినా పర్లేదు, ఎడ్యుకేషన్ అనేది చాలా పెద్ద ఎసెట్. భూమి ఎంత ఉంది అనేది, బిల్డింగ్ ఎన్ని ఉన్నాయి కాదు, ఎడ్యుకేషన్ చాలా అవసరం. ఎందుకంటే ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయి, సో ఏది ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందో, ఎందుకంటే ఇప్పుడు మనం నిజం చెప్పాలంటే మాతృభాష అనేది చాలా ముఖ్యం, మదర్ టంగ్ అనేది చాలా అవసరం. సో దాని తర్వాత చాయిస్ చాలా ఉంటుంది. అంటే మీరు ఒకవేళ ఇండియా మొత్తం తిరగాలనుకుంటే హిందీ తెలిస్తే చాలు, కానీ విదేశాలకు వెళ్ళాలంటే కంపల్సరీగా ఇంగ్లీష్ తెలియాలి. ఇంకా అక్కడ హిందీ పనికిరాదు, మన మాతృభాష కూడా పనికిరాదు. సో అట్లా అది చాలా యూస్ఫుల్. అది ఇంగ్లీష్ మీడియం ఆయన పెట్టి చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అదే మాదిరిగా విద్య, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపడం. కొందరికి పెద్ద ఇంట్రెస్ట్ ఉంటుంది, విలేజ్లో చూసాను, ఏముందండి ఐదో క్లాస్ వరకు ఉంటే చాలు అని అనుకుంటారు. చాలా తప్పు అది. పిల్లలు చదువుకోవాలి. అండ్ ఈరోజు మీకు దేశంలో కానీ అసలు ప్రపంచంలో కానీ పెద్ద గొప్ప గొప్ప లీడర్లు అందరూ గ్రామీణ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. సో చెప్పలేము వాళ్ళు ఏ లెవెల్కి వెళ్తారో చెప్పలేము. అందరూ కాన్వెంట్లో చదివితేనే వాళ్ళకి ర్యాంక్ వస్తుంది, లేకపోతే గొప్ప వాళ్ళు అవుతారు అనుకుంటే ఆ పొరపాటు అది. సో అట్లా అందరూ నా ఇదేంటంటే అందరూ మంచి పొజిషన్కి రావాలి. నెల్లూరు టౌన్లో అమీర్ జాన్ ఇట్లా స్కూల్ స్థాపించి ఆయన పిల్లలందరూ మంచి ఉన్నత స్థాయికి వెళ్తే తనే హ్యాపీ ఫీల్ అవుతాడు. జనరల్గా నేను అంటుంటాను, ముగ్గురు మన అంటే ఒకరు జీవితంలో పైకి వస్తున్నారు, చదువులో బాగా మార్కు వస్తుందంటే ఫస్ట్ ఎవరంటే తల్లిదండ్రులు, దాని తర్వాత గురువు. వీళ్ళే సిన్సియర్గా మన పిల్లవాడు ఇట్లా మార్కులు మంచి మార్కు వచ్చిందని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అవుతారు. మిగతా వాళ్ళందరికీ కొంచెం ఫీలింగ్ ఉంటుంది, అదేంటి మనల్ని కూడా ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోయాడు అది అని ఫీల్ అవుతారు. బట్ ముగ్గురు మటుకి వీళ్ళే గురువు, తల్లిదండ్రులు. సో గురువును మర్చిపోవద్దు, తల్లిదండ్రులు మర్చిపోవద్దు. సో టీచర్స్ కూడా చాలా గొప్ప వాళ్ళు, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అయినా వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళు నేర్పిస్తున్నారు. పిల్లలు రకరకాలైన పిల్లలు ఉంటారు, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. అన్నీ అర్థం చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్ని కూడా పక్కన పెట్టి వాళ్ళు పాపం చేస్తున్నారు. సో వాళ్ళందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. అదే మాదిరి.
ఈరోజు నెల్లూరు పట్టణంలో బాబా ఇంగ్లీష్ మీడియం స్కూలు వార్షికోత్సవానికి, ఇరవయవ వార్షికోత్సవానికి విచ్చేసిన సుమన్ గారు, మరి వారు నేను దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వారితో మేము కలిసి ప్రయాణం చేస్తున్నాం అన్ని కార్యక్రమాల్లో. మరి వారు వారి గొప్పతనం ఏంటంటే మామూలు వ్యక్తుల్ని ఏ సెలబ్రిటీ కూడా పట్టించుకునే అవకాశం చాలా తక్కువగా ఉంటాయి. సామాన్యమైన వ్యక్తులు రషీద్ కానీ, మా అమీర్జాన్ కానీ, సుబ్బారావు కానీ, సురేంద్ర కానీ, వీళ్ళందరూ అతి సామాన్యమైన వ్యక్తులు. మరి వీరు వీరి ఇళ్లలో కానీ వీరు చేసే వాటిలో కానీ ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఎటువంటి ఆశించకుండా వారి నుంచి మరి ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. లాస్ట్ మంత్లో కూడా సుబ్బారావు అభిమాని నెల్లూరు వాళ్ళ కూతురు మ్యారేజ్ ఒంగోలులో జరిగితే దానికి కూడా అటెండ్ అయ్యారు. ఈరోజు జరిగే కార్యక్రమానికి వారు రావడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం, సంతోషకరమైన విషయం. ఎందుకంటే
మా బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇరవై వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మా daring and dashing dynamic hero, a legendary hero Suman గారు. నేను ఇంచుమించు నలభై సంవత్సరాల నుంచి సుమన్ గారి అభిమానిని. ఎనభై నాలుగులో టెన్త్ క్లాస్ కంప్లీట్ అయింది నాకు. ఎయిటీ ఫోర్ తర్వాత కాలేజ్ కోసం నెల్లూరు వచ్చాను. అప్పటి నుంచి రషీదు నేను ఫ్యాన్స్ స్టార్ట్ చేశాము. రషీదు టౌన్ వార్డ్ ప్రెసిడెంట్గా, నేను వైస్ ప్రెసిడెంట్గా స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి మా ఫ్యాన్స్ అలాగే ఉంది. కాకపోతే నేను ఈ వ్యాపారాల రీత్యా, నా పిల్లల వ్యాపారాలు చదువుల రీత్యా కొద్దిగా మా బాస్కి దూరం అయ్యాను. దూరం అంటే కలుస్తున్నాం, కానీ ఎక్కువగా ఫ్యాన్స్ కార్యక్రమాలు ఎక్కువ పాల్గొనలేకపోయాను. కానీ మా బాస్ ఎప్పుడు టచ్లో ఉన్నాను. ఈరోజు మా స్కూల్ కార్యక్రమానికి పిలవగానే ఎంతో మంచి మనసు చేసుకొని, ఎంతో బిజీ షెడ్యూల్ ఉంది, రాలేని పరిస్థితి నాకు తెలుసు. రాత్రి కూడా నేను ప్రోగ్రామ్ చేసి రాత్రి పన్నెండు ఒంటి గంటకి ఇంటికి వచ్చారు. మళ్ళీ మార్నింగ్ నాలుగు గంటలకు మళ్ళీ ఫ్లైట్లో తిరుపతి వచ్చారు. ఇంత బిజీ షెడ్యూల్ ఉండి కూడా కేవలం ఒక అభిమాని పిలిచారనే ఉద్దేశంతో మా బాస్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా అన్వర్ బాషా గారు, అలాగే మా A C medical A C Subbareddy medical college professor Kaleshwara sir గారు, కృష్ణ చైతన్య కాలేజ్ డైరెక్టర్ రాణా ప్రమోద్ గారు, మా ఎంఈఓ గారు సార్ కూడా వచ్చినారు. సార్ క్షమించండి, మిమ్మల్ని కూర్చోబెట్టలేకపోయాము. అబ్దుల్ హమీద్ గారు, అందరికీ పేరు పేరున పత్రిక పత్రికల వారికి, విలేకరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరోసారి మా బాస్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.